రైట్, BREAKING NEWS చూస్తున్నాం. దద్దరిల్లిన గుంతకల్ ఇక ఘనంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి ఆధ్వర్యంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రమాణ స్వీకారం. ఈరోజు గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారి మరియు ఆయన సోదరుడు శ్రీ గుమ్మనూరు నారాయణ స్వామి మరియు శ్రీనివాసుల గారి ఆధ్వర్యంలో పార్లమెంట్ అధ్యక్షులు శ్రీ వెంకట శివుడు యాదవ్ గారి మరియు పార్లమెంట్ సభ్యులు శ్రీ అంబికా లక్ష్మీనారాయణ గారు ఆధ్వర్యంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ గారి ప్రమాణ స్వీకార మహోత్సవాలు ఘనంగా జరగడం జరిగింది. ఈ సందర్భంగా గుంతకల్లు పట్టణం ఆజంతా సర్కిల్ నుండి చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు భారీ గజమాలతో ఆహ్వానం పలకడం జరిగింది. అక్కడ నుండి మార్కెట్ యార్డ్ వరకు ర్యాలీగా వెళ్లి మార్కెట్ యార్డ్ నందు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుంతకల్ నియోజకవర్గం మూడు మండలాల కమిటీ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మార్కెట్ల చట్టము
వైఎస్ఆర్ మార్కెట్ చట్టము
మరియు రూల్స్ ప్రకారం నడుచుకుంటూ
రూల్స్ ప్రకారం నడుచుకుంటా,
మరియు రైతు ప్రయోజనాలు కాపాడుతానని,
రైతుల ప్రయోజనంతో కాపాడుకుంటా,
మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని
మార్కెట్ కమిటీ నిర్మిస్తున్నా,
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చెల్లెమ్మకు సుగాలి లక్ష్మీదేవికి మార్కెట్ యార్డ్ చైర్మన్ ఈరోజు ఆమెకి ఈరోజు ఇచ్చారంటే అది మన అందరూ కూడా అదృష్టంగా భావిస్తామని చెప్పి ఈ సందర్భంగా మన లక్ష్మీదేవమ్మ గారు చెల్లెమ్మకు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అక్క సంతోషమా? మన కులమంతా ఈరోజు మన పార్టీకి కట్టుబడి ఉండాలా? అదేవిధంగా నా కుటుంబ రామప్పన్న నిజమంటే ఆ రోజు పార్టీలో వారం పది రోజుల ముందు వచ్చి పార్టీ అన్నా నీ వెంట నడుస్తానని చెప్పేసి నా మాట ఇచ్చిన ప్రకారంగా ఈరోజు అన్న కూడా ఆ కురువ కులానికి చెందిన నా రామప్పన్న నా అన్నకు వైస్ మార్కెట్ చైర్మన్ ఇచ్చినందుకు కూడా నాకు చాలా సంతోషంగా ఉందో అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి ఈ కలయిక నాతో పాటు కానీ కేంద్రంలో ఉన్న మా ఎంపీ లక్ష్మణ కానీ జిల్లా పార్టీ అధ్యక్షులు కానీ, జనసేన పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, ఈరోజు మూడు పార్టీలు కలయిక ఇది ఎప్పుడు ఇలాగే కొనసాగాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా.